Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు ఆమ్లెట్ వేసుకుందాము. చెప్తాను ఎందుకు వేసుకుంటున్నాను అన్నది. ఇందులో ఏమేమి వేసుకుందామో చూపిస్తాను. కారం వేసుకుందాం, మంచిగా వేసుకుందాం కారం. గుడ్డు కదా, మనకు కౌసు కదా, కొంచెం అయితే ఎక్కువనే వేసి పెడుతున్నాను. మనకు మిగిలితే మళ్ళీ ఇందులో వేసుకోవచ్చు. కొద్దిగా అంటేనే సాల్ట్ వేసుకుందాము. మనం చాట్ మసాలా వేస్తాను, కొంచెం వేస్తున్నాను అనమాట టేస్ట్ కోసం. మనం చాట్ మసాలా మంచిగా వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ అన్నీ ఏది అవసరం లేదు. మనం అట్లా చేసుకున్నప్పుడు అట్లా మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అది వేరే రకంగా మనం అన్ని కలుపుకుంటాం కదా, ఇది అలా కాదు, చూపిస్తాను. చాట్ మసాలా కొంచెం చాట్ మసాలా మంచిగానే వేసుకుందాము. మనకు దీంతోనే టేస్ట్ వస్తుంది అనమాట. సైడ్కి పెట్టేసుకుందాం. ఇవంతా మంచిగా కలుపుకుందాం. చేతితోనే కలుపుతా, ఒక దిక్కు కలిపి ఒక దిక్కు కలుపు, చేయి మళ్ళీ కడుక్కుంటాను. ఎప్పుడైనా ఈజీగా చేసుకోవాలనుకుంటే నేను ఇలానే చేసుకుంటాను. మళ్ళీ వేరే రకంగా చేసుకోవాలంటే మనం అందులో అల్లం ఎల్లిగడ్డ పసుపు అన్నీ వేసి కలిపి అన్ని గుడ్లన్నీ కొట్టేస్తాం కదా, అలా మనం ఇష్టం వచ్చి అన్నీ కలుపుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అట్లా అన్నీ తరిగి అది కూడా వేరే రకంగా నేను చూపిస్తాను మళ్ళీ ఒకరోజు. ఇది ఈజీగా నేనైతే తొందరగా వేసుకోవాలి, తినాలి మనకు ఆమ్లెట్ అనగానే నేను ఇదే రెడీ చేస్తాను. మనం చేయగడుకుందాము, ఎందుకని కారం ఉంది కాబట్టి. మనం ఇందులో చేసుకుందాం. ఇట్లా గుంతలాగా ఉండాలి మనకు ఆమ్లెట్కి, ఇట్లా గుంతలాగా వస్తే మంచిగా వస్తుంది అనమాట. మనకు ఇట్లా సాఫ్ట్గా ఉంటే ఇట్లా మనకు పరుచుకపోయినట్టు, ఇట్లా మనకు చపాతీ లాగా ఇట్లా పరుచుకపోయినట్టు అని అవుతుంది. ఇందులో వేస్తే ఒక దగ్గర వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను ఇది వాడుతున్నాను. మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు సిమ్లోనే పెట్టేసుకుందాము, కొంచెం వేడి కానీ. మనం ఎగ్స్ తీసుకుందాము, ఇక్కడ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం చిన్నగా పెట్టేసుకున్నాను. మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఈ గుంతలో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఇలానే నేను చేస్తాను అనమాట. ఎప్పుడైనా ఈజీగా కావాలనుకుంటే ఇలా చేస్తాను.
మనకు ఒకవేళ కూర ఇట్లా ఏది లేకపోయినా సరే ఇల్లు ఇంట్లో ఎక్కువ కొంచెం నూనె ఎక్కువ వేసుకొని గుడ్డు పగలగొట్టుకొని మనం ఇప్పుడు ఎలా చేస్తున్నా చూపిస్తాను. అలా కూడా మనము రసం ఇప్పుడు ఇలా నూనెలో కారము ఇవన్నీ కలుస్తాయి కదా, ఆ దాంతో కలుపుకొని కూడా తినొచ్చు. మనకు ఓపిక లేనప్పుడు చెప్తున్నాను. మా ఇంట్లో సాంబార్ ఉందన్నమాట. కూరగాయలు ఏమీ లేవు, కూరగాయలు తెప్పించాలి. కూరగాయలు ఏమి లేవు, ఉట్టి చారుతో తినబుద్ధి కాదు కదా. సరే అని ఇట్లా ఆమ్లెట్ వేసుకుందామని ఇట్లా ఇలా వేస్తాను అనమాట. సిమ్లోనే ఉడకాలి. కారం పొడి వేసేస్తా. ఇందులో కారం పొడి వేసేసాను. ఉడకని సిమ్లోనే ఉడకని మనము ఇప్పుడు కూడా కారం చల్లేసుకుందాము. మళ్ళా కొంచెం కింద కారం పడుతుంది, మళ్ళీ మళ్ళీ వేసుకుందాము. అందులో ఇందులో ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకో గుడ్డ వేసుకుందాం. మళ్ళీ సిమ్లోనే పెట్టేసుకుందాము. మళ్ళీ కారం కూడా వేసేసుకుందాము. ఇది కూడా మరి వేసుకుందాము. మళ్ళీ పైన పెట్టేసుకుందాం. కారం చల్లేద్దాం. మళ్ళీ సిమ్లోనే పెట్టేసుకోవాలి. మళ్ళీ దించేసుకుందాము. మళ్ళీ మరం వేసుకుందాము. మనకి ఇక్కడ కొంచెం కారం తగ్గింది కదా, మళ్ళీ పెట్టేసుకుందాం. కింద పెట్టేసుకొని మరి వేసుకుందాము. ఇక్కడ మనకు కారం కారం అనిపిస్తుంది కదా, మళ్ళీ ఇక్కడ పెట్టేసుకుందాం. ఇట్లా మనకి ఇది రెడీ అయిపోయిందండి. ఇందులో వేసేసుకుందాము. మనం ఇంకోటి వేసుకుందాం. మళ్ళీ ఇంకోటి వేసి ఇంకో ఎగ్ కొట్టేసుకుందాము. మనకి ఎక్కువ మనకు మసాలాలు ఏం పట్టాయి అనమాట. మనకి ఈజీగా అంటే ఇట్లా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. మనకి ఈజీగా కూడా అవుతుంది అనమాట. మనకి ఇంట్లో పెద్ద సామాను కూడా అవసరం లేదు, లేనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇష్టంతో మనకు స్నాక్స్గా కూడా తినొచ్చు. ఎందుకంటే మాకైతే చాలా చాలా ఇష్టం. నాకైతే చాలా చాలా మా ఇంట్లో అయితే అందరు ఇష్టపడతాము ఈ ఎగ్గును, చాలా చాలా ఇష్టం అనమాట. మనం సాంబార్ పోసుకొని అంచుకు తింటాం బాగుంటుంది. పచ్చి పులుసు చేసుకున్నా సరే మనకు సాంబార్ ఒకవేళ లేదనుకో, కూరగాయలు లేనప్పుడు మనం ఏం వండాలి ఏం వండాలని అంతా ఆలోచించి బుర్ర ఖరాబ్ చేసుకునే బదులు పచ్చి పులుసు చేసుకొని మంచిగా ఇలా చేసుకుంటే ఈజీగా కూడా అవుతుంది మనకు, మళ్ళీ చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూసుకోండి, ఇంకా మీకే అర్థమవుతుంది. మళ్ళీ ఇలా ఉల్టా వేసేసుకోవాలి. ఎందుకంటే మేము కా నేనైతే కారం తింటానని మీకు తెలుసు కదా, నేను ఎప్పుడైనా చెప్తాను కదా కారం తింటా ఎక్కువ అని. మీరు కారం తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి. నాకైతే కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. మళ్ళీ ఇది ఎందుకంటే ఎగ్ కాబట్టి కౌసుగా ఉంటుంది కాబట్టి మనకు కారం ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ ఒకసారి తింపేసుకుందాము ఇంకో సైడు. ఏదైనా ఊరికే కాదు కదా, మనం ఇట్లా తింపేస్తుంటేనే మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. కారం కూడా దీనికి మంచిగా పడుతుంది లోపలి దాకా, ఎందుకంటే మనం మొత్తం కలపలేం కాబట్టి ఇట్లా మరేసుకుంటూ మళ్ళీ వేసుకోవాలి. మనకు మనకు రెడీ అయిపోయిందండి ఇది కూడా. మనకు ఫస్ట్ కొంచెం ఇబ్బంది అవుతుంది, తర్వాత మనకు మంచిగానే వస్తుంది. ఇక మళ్ళీ మళ్ళీ ఇంకొకటి వేసుకుందాము. ఇందులో ఇందులో కారం వేసుకుందాం. మళ్ళీ ఇది మళ్ళీ పైన పెట్టేసుకుందాం. మళ్ళీ కొంచెం కారం పైన వేసుకుందాం. ఇది కూడా దించేసుకుందాము.
మనకు రెడీ అయిపోయిందండి. బంద్ చేసుకుందాము స్టవ్ను, సైడ్కి పెట్టేసుకుందాం. మనకు కారం మిగిలింది కదా, మనం మామూలుగా వాళ్ళు వేసేసుకోవచ్చు. ఇందులో పెట్టేసుకుందామని. బాగున్నాయి కదా, తినాలనిపిస్తుంది కదా. చూడండి, మనకి ఈజీగా ఉంటుంది. మన స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. సాయంత్రం మంచిగా టీ తాగేటప్పుడు మేమైతే ఎక్కువ అయితే చేసుకుంటాను అనమాట. మనం ఆనియన్ వేసుకుందాము. ఉట్టిగా ఆనియన్ వేస్తున్నాను. ఇష్టం ఉంటే తినొచ్చు ఆనియన్ ఇష్టపడేటోళ్ళు, ఎందుకంటే నాకైతే ఆనియన్ కూడా ఇష్టమే. అందుకే ఆనియన్ కూడా నేను అన్నం సైడ్ తింటానని ఒకటి కట్ చేసుకున్నాను. సింపుల్గా ఇలా రెడీ చేశానండి. మీకు కూడా సింపుల్గా అనిపించింది కదా. అన్నీ కలిపి చేసి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అవి ఇవి అన్నీ వేసి అన్నీ వేసుకునే దానికంటే ఇలా చేసుకుంటే అయితే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఇలాగే చేసుకుంటాను ఎక్కువ శాతము. నాకు తినాలనిపించినప్పుడు ఇలాగే చేసుకుంటాము. నైట్ కూడా ఎప్పుడైనా మాకు కావాలంటే చిటుకున ఇలాగే చేస్తాను. ఇక మనకు వేరే రకంగా కావాలంటే అన్ని కొట్టి అందులో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్ అన్నీ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు అవన్నీ వేసుకోవచ్చు. ఇందులో ఉప్పు కారం, చాట్ మసాలా. ఒకవేళ చాట్ మసాలా లేకపోయినా పర్వాలేదు, ఉప్పు కారం వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ఉన్నది కాబట్టి చాట్ మసాలా వేసాను. ఇట్లా ఈజీగా చేసుకొని మనము సాంబార్ ఉంటే సాంబారు, పచ్చిపులుసు ఉంటే పచ్చిపులుసు, కూరగాయలు లేని టైంలో ఇలా చేసుకుంటే అయితే ఈజీగా ఉంటుంది. మనకు అన్నం మంచిగా మంచిగా తినాలనిపిస్తుంది. సాంబార్ ఉందండి, సాంబార్ ఉంది, చాలా సాంబార్ ఉంది, కానీ కూరగాయలు లేవు అన్నమాట. కూరగాయలు తెప్పించాలి. సాంబార్ మాత్రం చాలా ఉంది. ఈ సాంబార్తో నట్టిగా తినబుద్ధి అవ్వట్లేదు, అందుకోసం ఇలా వేసుకుందాం. ఎగ్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో, ఇలా చేసుకుందామని అనిపించింది. అన్నం కూడా వండేసుకున్నాను.
అన్నం కూడా వండేసుకున్నాను. ఇది మధ్యాహ్నం అనమాట, తినేస్తాం ఇప్పుడు. పొద్దున టిఫిన్ చేసినా కానీ కూరగాయలు ఏం ఆలోచించేదానికన్నా ఎంత ఆలోచించినా ఇప్పుడు తీసుకురాలి కదా అని తర్వాత బుక్ చేస్తా అని ఊరుకున్నాను. ఇప్పుడైతే ఇది తినేస్తాము, సాయంకాలం బుక్ చేసుకుంటాం కూరగాయలు. ఈ పూట అయితే ఇదే తింటే ఇదే తింటామండి. ఆమ్లెట్ వేసుకొని పప్పుచారు పోసేసుకొని పెరుగు ఉంటుంది కదా ఎట్లైనా. ఇక మళ్ళీ వేరే రకం చట్నీలు కూడా ఉంటాయి కదా మనకు, అది ఇంత ఇది ఇంత ఇది ఇంత అది ఇంత వేసుకొని మంచిగా ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా స్నాక్స్ లాగా కూడా మనం సాయంత్రం పూట కూడా రెండు తినేసి టీ తాగొచ్చు. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందుకు వస్తానండి.